విత్తు బాగుంటేనే పంట దిగుబడి బాగా వస్తుందన్నది నానుడి. నాణ్యమైన విత్తనంతో ఆశించిన స్థాయిలో పంట దిగుబడి కూడా వస్తుంది. తెగుళ్ళు, చీడపీడల సమస్య కూడా ఉండదు. విత్తనంలో నాణ్యత లేకపోతే చీడపీడల బెడదతో పాటు పంట దిగుబడి కూడా గణనీయంగా తగ్గిపోతుంది. దీనివల్ల రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి. అంతటి ప్రాధాన్యం గల విత్తనాలు నాణ్యమైనయో కాదో తెలుసుకునేందుకు ప్రతి రైతు విత్తన నాణ్యత టెస్టింగ్లు చేయించుకోవాలని సూచిస్తున్నారు విత్తన టెస్టింగ్ ల్యాబ్ అధికారులు.
రైతులు ప్రతి ఏటా ఖరీఫ్, రబీ సీజన్లలో విత్తనాలను కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం గుర్తించిన ఏజెన్సీల దగ్గర కొంతమంది, ఇటు ప్రైవేట్ డీలర్ల వద్ద కొంతమంది విత్తనాలను కొనుగోలు చేస్తున్నారు. రైతులు పొలంలో విత్తనాలను వేసే ముందే విత్తనం నాణ్యమైందో కాదో తెలియాలి. ఎందుకంటే విత్తనాన్ని పొలంలో చల్లిన తర్వాత అది నాణ్యమైంది కాకపోతే నష్టపోవాల్సి వస్తుంది. నాణ్యత లేని విత్తనాలు సాగు చేయడం వల్ల పంట ఎదుగుదల ఉండదు. రైతు పెట్టుబడి కూడా రాని పరిస్థితి. అందుకోసం ప్రతి రైతు విత్తన శాంపిల్స్ను మొలక శాతం పరీక్షలు చేయించుకోవాలి. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో విత్తన పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు.
Trade samples, farmer samples, ACT samples చేస్తాము ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి విత్తనాలు మరియు ఎరువులు నాణ్యతను పరీక్షిస్తామండి. దానిలో ఇద్దరం వర్క్ చేస్తున్నాము. ఒకళ్ళు విత్తనాలు టెస్టింగ్కి, ఇంకొకరు ఎరువుల టెస్టింగ్కి వర్క్ చేస్తున్నాము. ఎరువుల్లోకి వచ్చేసరికి నేను ఎరువుల నాణ్యత పరీక్ష కేంద్రం నందు నేను వర్క్ చేస్తానండి. నేను చేసిన శాంపిల్స్ ఏంటంటే ఫార్మర్స్ అదే ACT samples, trade samples, farmer samples. Farmer samples వచ్చేసరికి మనకి రైతు దగ్గర మనము ఫ్రీగానే చేస్తామండి. వారు ఎప్పుడైతే పొలంలో యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నారో దానికి కొంచెం 1 మంత్ ముందుగానే కానీ వాళ్ళు షాప్స్ దగ్గర నుంచి కొనుగోలు చేసిన వెంటనే మా దగ్గరకు వచ్చి చేంజ్ చేసుకుంటే అందులో ఏమేమి పర్సంటేజెస్ అంటే ఎన్‌పీకేలు ఎంత మోతాదులో ఉన్నాయి అనేది మనము టెస్ట్ ద్వారా చెప్తామండి. ఆ చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు దాన్ని ఎంత మోతాదులో యూజ్ చేసుకోవాలనేది దాన్ని బట్టి టెస్ట్ చేయించుకుంటే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. అందుకోసమని చెప్పేసి ఈ ల్యాబ్‌ను నియోజకవర్గానికి ఒకటి చొప్పున పెట్టడం జరిగిందండి. ఇంకోటి మెయిన్ విత్తనాలు కూడా అంతే అండి, సేమ్. అక్కడ కూడా ఫార్మర్ శాంపిల్స్, యాక్ట్ శాంపిల్స్ ఇవి చేస్తాము. ఎరువుల కంటే కూడా మనం సీడ్ అనేది చాలా ముఖ్యం కాబట్టి ఆ విత్తనాల టెస్టింగ్ కూడా మనము ముందస్తుగానే తెచ్చి టెస్ట్ చేయించుకుంటే దాన్ని బట్టి మీరు ఆ విత్తనాలు మనం ఎంతవరకు వాడచ్చు, అది మనకు ఉపయోగకరమా లేదనేది మీరు తెలుసుకుంటే దాన్ని బట్టి మీరు దిగుబడి పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇక్కడ అన్ని రకాల విత్తనాలు చేస్తామండి. ఇక్కడ వచ్చేసరికి మనకి మెయిన్గా మనకి నూజివీడులో బాగా పండేది వరి, మొక్కజొన్న బాగా ఉంటుంది కాబట్టి అవే ఎక్కువ శాంపిల్స్ వచ్చాయి. ఇంకోటి ఏంటంటే యాక్ట్ శాంపిల్స్ అంటే మనకి ఆర్సీసీ రీజనల్ కోడింగ్ సెంటర్స్ అని ఉంటాయండి మనకి. ఒక్కొక్క దాని దగ్గర నుంచి మనకి డీకోడ్ చేసిన శాంపిల్స్ అక్కడ నుంచి వస్తాయి. ఆ వచ్చిన శాంపిల్ని మనము ఇక్కడ టెస్ట్ చేస్తాము. అక్కడ నుంచి అయితే మనకి ఇవే వస్తాయని లేదండి, కూరగాయలు వస్తాయి, వరి, మొక్కజొన్న, అన్ని రకాల కూరగాయలు అంటే జొన్న, రాగులు, సజ్జలు ఇట్లాంటివి కూడా వస్తాయి. అంటే పెసలు, మినువులు కూడా వస్తాయి. అవి కూడా అన్నీ మనం టెస్ట్ చేస్తామండి. ఈ ప్రతిదీ కూడా మనకి ఇచ్చిన మాకు ట్రైనింగ్లో ఏదైతే ర్యాండమ్గా ఇలా చేయాలి, ఈ మోతాదులో ఇన్ని సీడ్స్ చేసుకోవాలనేది మనకు ఒక ట్రైనింగ్ అనేది ఇచ్చారండి. ఆ ట్రైనింగ్ ప్రకారం మాత్రమే మేము ఇక్కడ జర్మినేషన్కి పెడుతున్నాము. విత్తనాల్లో వచ్చేసరికి మనము మాయిశ్చర్ టెస్టింగ్ అని చెప్పేసి పెడతాము ఫస్ట్ది. తర్వాత జర్మినేషన్ పేపర్ టెస్టింగ్ మెథడ్ ఒకటి చేస్తాము. మెయిన్లీ సీడ్ బాగుందా లేదనే జన్యు స్వచ్ఛత అదొకటి చేస్తాము. సీడ్ డివైడర్ అనేది ఒకటి ఉంది, దాంతో డివైడ్ చేసేసుకొని బ్లోయర్ ప్రకారం అందులో ఉన్న సీడ్ని మనము తాలో లేదంటే మంచిదా అనేది టెస్ట్ చేసుకొని ఇవన్నీ చెయ్యగా వచ్చిన దాన్ని మాత్రమే మెయిన్ సీడ్ మనం తీసుకొని దాన్ని టెస్టింగ్కి పెడతాము. ఆ పెట్టిన శాంపిల్ని మనము ఎంతవరకు రిజల్ట్స్ వచ్చాయి, ఎన్ని డేస్ వరకు ఉంచేసి తర్వాత మనము చూడాలి అనే దాని ప్రకారం చూసుకుంటాము. అది కూడా క్రాప్ని బట్టి ఉంటుందండి. ఆ చూసేసి దాన్ని బట్టి రిజల్ట్స్ని మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఇంత పర్సంటేజ్ వచ్చిందని చెప్పేసి మనకి ఫార్మర్కి చెప్పడానికి అవకాశం ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఎరువుల్లోకి వచ్చేసరికి సూటి ఎరువులు అంటే యూరియా, ఎస్ఎస్పి అంటే స్ట్రైట్ ఫర్టిలైజర్స్ అంటాము, ఎంఓపి, ఎస్ఎస్పి, యూరియా ఇట్లాంటి వాటిని చేస్తాము. కాంప్లెక్స్లోకి వచ్చేసరికి ఆల్ కాంప్లెక్సెస్ మనం ఇక్కడ టెస్ట్ చేస్తాము. ఒకప్పుడంటే మనకి టెస్ట్ చేయించుకోవడానికి దగ్గరలో ఎక్కడ ఉండేవి కాదు, డిస్ట్రిక్ట్ ల్యాబ్స్ అని మాత్రమే. ఇప్పుడు ఆర్సీసీలు అని చెప్పాం కదా, అక్కడికి మాత్రమే వెళ్ళి చేయించుకోవాల్సి ఉండేది. ఇప్పుడు కాన్స్టిట్యుయెన్సీకి ఒకటి చొప్పున ఉండటం వల్ల ఏంటంటే దగ్గరలో ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్వచ్ఛందంగా వచ్చి చేయించుకోవడానికి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని అనుకుంటున్నాం.